Mangalagiri గాలిగోపురం వద్ద ట్రాఫిక్ పరిస్థితి మళ్లీ షరామామూలైంది. వీక్షిద్దాం నేటి కామన్ సెన్స్.
It's common sense.
Mangalagiri కార్పొరేషన్గా అవతరించిన ట్రాఫిక్ కష్టాలు మాత్రం గట్టెక్కడం లేదు. పట్టణంలో నుండి బైపాస్ రోడ్డుకు వెళ్లేందుకు సరైన కనెక్షన్ రోడ్డు లేకపోవడంతో వాహన చోదకులకు చుక్కలు కనబడుతున్నాయి. ప్రకాశం బ్యారేజ్ మీదకు బస్సులకు అనుమతి లేకపోవడంతో mangalagiri ఆర్టీసీ డిపో దాదాపు దివాళా తీసింది. హైదరాబాద్, చెన్నై వంటి దూర ప్రాంతాలకు వెళ్లేందుకు బస్ ఎక్కాలంటే బైపాస్ రోడ్డుకు పరుగులు తీయాల్సిందే. mangalagiri ఆర్టీసీ బస్ స్టేషన్ ఓ నామమాత్రంగా మిగిలిపోయింది. ఇక కొంతకాలం బైపాస్ రోడ్డుకు వెళ్లేందుకు గాలిగోపురం మీదుగా వెళ్లే సౌకర్యం నడిచింది. గత ప్రభుత్వ హయాంలో ఆనాటి ఎమ్మెల్యే ఆర్కే గాలిగోపురం మీదుగా కార్లు కూడా వెళ్లేందుకు వీలు లేకుండా ఐరన్ పోల్స్ పాతించారు. ఆనాటి రాజకీయ పరిస్థితుల నేపథ్యంలో ఎమ్మెల్యే ఆర్కే రాజీనామా చేయడం, చిరంజీవి ఇన్ఛార్జిగా కొంతకాలం ఉన్న నేపథ్యంలో గాలిగోపురం వద్ద ఉన్న అడ్డంకులను చిరంజీవి, ఎమ్మెల్సీ మురుగుడు తొలగించారు. పట్టణ ప్రజలు, దూర ప్రాంత యాత్రికులు ఊపిరి పీల్చుకున్నారు. ఈ పరిస్థితుల నడుమ తాజాగా మళ్లీ ఐరన్ రాడ్స్ పాతేశారు. ఈ మేరకు దేవస్థాన అధికారులు ఫోర్ వీలర్స్ను అనుమతించడం లేదు. మళ్లీ కష్టాలు ఆరంభం కావడంతో ఎవర్ని అడగాలో తెలియని పరిస్థితిలో ప్రజలున్నారు. దేవస్థానం అభివృద్ధి పనుల కోసం కొత్త ప్రాజెక్టులు వస్తున్నాయని, అందుకే ఈ ట్రాఫిక్ను అడ్డుకుంటున్నారని అనధికారిక సమాచారం ఉంది. అదే నిజమైతే ఆ ప్రాజెక్ట్స్ కార్యరూపం దాల్చేందుకు ఇంకా సమయం ఉంది కదా, అప్పటి వరకైనా ఫోర్ వీలర్స్ను అనుమతించవచ్చు కదా అన్నది పబ్లిక్ టాక్గా ఉంది. పుండు మీద కారంలా ఎయిమ్స్ హాస్పిటల్ రోడ్డు నుండి బైపాస్కు వెళ్లేందుకు ఎయిమ్స్ వారు కూడా అనుమతించడం లేదు. దీంతో బైపాస్ రోడ్డుకు కనెక్షన్ అనేది చాలా అత్యవసరంగా ఉంది. స్థానిక ఎమ్మెల్యే మరియు మంత్రివర్యులు నారా లోకేష్ రంగంలోకి దిగితే మినహా పరిస్థితి చక్కబడదని ప్రజలు భావిస్తున్నారు. సమస్య తీవ్రతను మంత్రి లోకేష్కు వివరించినట్లయితే పరిష్కారం ఉంటుందని ఆశిస్తున్నారు.